దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులోయ్. ఈ దేశం రాష్ట్రపతి భవన్ భారతదేశ సార్వభౌమత్వానికి ప్రతీకగా నిలబడినటువంటి భవనం. అధికారాలు అధినేతలు మారుతూ ఉండొచ్చు, కానీ ఈ దేశం, ఈ దేశ ప్రజలు, ఈ దేశ సంపద, ఈ దేశంలో నదులు, ఇవన్నీ కూడా అవిచ్ఛిన్నంగా ఇలాగే ఈ దేశం యొక్క ఖ్యాతిని తెలియజేస్తూ ఉంటాయి. ఇప్పటికీ ఎన్ని ఎన్నికలు మారాయి, ఎంతమంది, ఎన్ని ప్రభుత్వాలు, ఎంతమంది అధినేతలు, ఎవరికి వాళ్ళు తామే తిరుగులేదనుకున్న తర్వాత ఏమైపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకు సిద్ధమవుతున్నటువంటి ఈ సమయంలో సరిగ్గా నోటిఫికేషన్ వెలువడే వేళ రాష్ట్రపతి భవన్ ముందు నిలబడి మాట్లాడుతుంటే ఈ ప్రయాణిస్తున్న, ఈ సంచరిస్తున్న రాష్ట్రపతి భవన్ సుందరోద్యానాన్ని తిలకించడానికి దేశం నలుమూలల నుంచి వచ్చి దేశాన్ని, ఈ దేశం యొక్క ప్రకృతి సౌందర్యాన్ని, ప్రజల జీవితంలో వైవిధ్యాన్ని, భిన్నత్వాన్ని తలుచుకొని సంతోషిస్తున్న ప్రజానీకం, ఆబాల గోపాలం, పసికందుల దగ్గర నుంచి ముసలి వగ్గుల వరకు కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇప్పుడే ఒక బాబు ఇక్కడ పడి లేస్తున్నాడు. దేశం కూడా అంతే. ఈ సవాళ్లను, సంక్షోభాలను, సమస్యలను, సంక్లిష్టతలను అధిగమిస్తుంది, ముందుకు పోతుంది. ఎన్ని తీవ్రాతి తీవ్రమైన పరిణామాలు చూసింది, పరీక్షలు నెగ్గింది, ప్రజాస్వామ్యాన్ని ఎలా కాపాడింది కనుక మనం గుర్తు చేసుకుంటే ఇప్పుడు కూడా అలాంటి ఒక మహత్తరమైన తీర్పే వస్తుంది. ఈ దేశం గొప్ప మలుపు తిరుగుతుంది. ఒకవేళ ఈ పరీక్షలో ఫలితం ఒక విధంగా ఉంటే ప్రజలు ఇంకో విధంగా వ్యవహరిస్తారు. దాన్ని ఎలా అధిగమించాలో కూడా మళ్ళీ ప్రజాస్వామ్యమే నిర్ణయిస్తుంది. ప్రజాస్వామ్య సౌందర్యమే the beauty of democracy lies in people's verdict. కాబట్టి నా దేశం నా ప్రజలు అన్నట్టుగానే ఈ ప్రజలే ఈ దేశాన్ని కాపాడుకుంటారు.